హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం Jeera rice అయితే చేసుకుందాం. మీకు ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఇలా సింపుల్ గా ఒక్క జీరా వేసుకుని Jeera rice చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే జలుబు చేసేటప్పుడు ఈ Jeera rice తింటే చాలా మంచిది. ఎక్కువ ప్రాసెస్ లేకుండా అలాగే సింపుల్ గా అలాగే ఎంతో టేస్టీగా ఈ Jeera rice ఎలా చేయాలో చూద్దాం. వీడియో చూసేటప్పుడు వీడియోని ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఫ్లేవర్ కోసం ఈ బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోండి. 4 లవంగాలు, అలాగే 2 దాల్చిన, అలాగే 2 బిర్యానీ ఆకులు చిన్నవి వేసుకోండి. అలాగే 2 స్పూన్ల జీరా అయితే వేసుకోండి. జీరా అనేది 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు కరెక్ట్ గా సరిపోతుంది. అలాగే 4 లేదా 5 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. అలాగే మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లేదంటే జీరా మాడిపోయి ఫ్లేవర్ అనేది అంత బాగుండదు. మీరు ముందే రైస్ని మంచిగా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని తర్వాత అయితే కుక్ చేసుకోండి. ఆ కుక్ చేసుకున్న రైస్లో కొంచెం సాల్ట్ వేసుకుని కుక్ చేసుకోండి. రైస్ అనేది 95% మాత్రమే కుక్ చేసుకోండి. దానివల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. నేనైతే బాస్మతి రైస్తో చేసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్తో చేసుకున్నా కూడా ఈ Jeera rice అనేది టేస్టీగానే ఉంటుంది. రైస్ అనేది ఇలా పొడి పొడిగా అయిన తర్వాత రైస్ మొత్తం వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే కలుపుకోండి. ఒకవేళ మీరు కనుక ముందు సాల్ట్ వేసుకోకపోతే సాల్ట్ అనేది ఈ టైంలో యాడ్ చేసుకోండి. సాల్ట్ అనేది రైస్ బాయిల్ చేసుకునేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేదా ఈ టైంలో యాడ్ చేసుకున్నా పర్వాలేదు. అలాగే మీకు నచ్చితే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు 2 సెకండ్స్ మంటను హై ఫ్లేమ్ లో పెట్టుకుని మంచిగా టాస్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చూసారా, ఈ ఒక్క జీరాతో మంచి టేస్టీగా ఈ రైస్ అయితే చేసుకోవచ్చు. మనకి కాయగూరలు ఏవి లేనప్పుడు ఇలా చేసుకుంటే సింపుల్ గా అయిపోతుంది. అలాగే మీ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ విధంగా Jeera rice ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. పిల్లలకి అర్జెంట్ గా బాక్స్ కట్టాలి అనుకునేటప్పుడు ఈ రెసిపీ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇది ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్ లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఎండ్ వరకు చూడటం లేదు, ప్లీజ్ ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అలాగే ఒక్క లైక్ కూడా ఇవ్వండి. ఇంకొన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైతే బాయ్ బాయ్.